హాయ్ అండి, welcome back to UA properties. డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేవో సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేస్తూ ఉండండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ నంబూరు VVIT UNIVERSITY దగ్గరలో వచ్చిన 1 ఎకరం పొలం అండి. ఇదైతే రోడ్డు ఫేస్లో అయితే మనకైతే రావడం అయితే జరిగింది. మీరు చూడొచ్చు, ఇదైతే కనుక VVIT university hostel అండి. సో ఈ ప్రాపర్టీ అయితే కనుక VVIT university దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్లో అయితే కనుక ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. సో అదైతే కనుక VVIT university అండి. సో ఇదైతే కనుక రోడ్డు ఫేస్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి అయితే రావడం అయితే జరిగింది. 1 ఎకరం పొలం VVIT university దగ్గర. సో ఈ 1 ఎకరం పొలం ప్రపోజల్ ప్రైస్ అయితే కనుక 3 కోట్లు అయితే చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. రోడ్డు ఫేస్లో అయితే కనుక ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి అయితే రావడం అయితే జరిగిందండి. 1 ఎకరం పొలం అండి. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవండి, జీరో కాస్ట్ ఆఫ్ విజిటింగ్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైతే ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం ఆర్ ఫ్యూచర్ జనరేషన్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళ కోసం ఇదొక బెస్ట్ ఆపర్చునిటీ అండి. సో ఇదైతే కనుక VVIT university దగ్గర నుంచి జస్ట్ 300 మీటర్స్లోనే ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. Thank you for watching UA properties.